మా ప్రజలకు విద్య కావాలి, మా ప్రజలకు ఇల్లు కావాలి, మా ప్రజలకు భూమి కావాలి. వెంటనే మాకు విద్య కావాలి, మా ప్రజలకు భూమి కావాలి, మా ప్రజలకు ఇల్లు కావాలి, మా ప్రజలకు భూమి కావాలి.
మా
మాకు విద్య కావాలి,
ప్రజలకు మాకు భూమి కావాలి.
మాకు వైద్యం కావాలి, మాకు ఉపాధి కావాలి,
ఈరోజు భువనగిరి పట్టణ కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ మరియు విద్యా వైద్యం ఉపాధి భూమి ఇల్లు సాధన జేఏసీ కమిటీ ఆధ్వర్యాల్లో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఎందుకు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగిందంటే, తెలంగాణ రాష్ట్రంలో తొంభై మూడు శాతం ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకి నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి పరిస్థితుల్లో ఈ పాలక ప్రభుత్వాలు లేవు. అదేవిధంగా వైద్యం, ఏ హాస్పిటల్కి పోయినా మందులు లేవు, డాక్టర్లు లేరు, పిల్లల డాక్టర్లు లేరు. కొన్ని గ్రామాలలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో అసలు ఆ ఊర్లో ఆసుపత్రులు ఉన్నాయా లేవు అన్నటువంటి పరిస్థితుల్లో ఆసుపత్రులు ఆసుపత్రులు ఉన్నాయి. కాబట్టి మరి ఒక్కరికి కూడా చాలా మంది పీజీలు, పిహెచ్డీలు, డిగ్రీలు చేసినటువంటి ఎంతో మందికి ఉపాధి లేదు. మరి ఉపాధి కల్పించాల్సినటువంటి బాధ్యత, వైద్యాన్ని అందించాల్సినటువంటి బాధ్యత, విద్యను అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది కదా. పేదలకు ఇల్లు లేనటువంటి పేద పేద ప్రజలకి ఇల్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని కదా. భూమి లేనటువంటి వాళ్ళకు భూమి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని కదా. మరి విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అనేటివి సామాన్యమైనటువంటి పేద ప్రజలకు అందించాల్సినటువంటి బాధ్యతని భారత రాజ్యాంగం గుర్తు చేస్తున్నప్పటికీ మరి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అగ్రకుల నాయకులు వాళ్ళు కేవలం పది శాతం లేనటువంటి అగ్రవర్ణాలు మొత్తం సంపదనంతా, దేశ సంపదనంతా, విద్యనంతా మొత్తం కార్పొరేట్ చేసి తొంభై శాతం సంపదని వాళ్ళ దగ్గర పెట్టుకొని తొంభై శాతం ఉన్నటువంటి జనాభాకి కేవలం పది శాతం సంపదే ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రజలందరికీ విద్య, నాణ్యమైనటువంటి విద్య కావాలి. కార్పొరేట్ వ్యవస్థ తయారైంది, సామాన్యుడు తన పిల్లల్ని చదివించుకునేటువంటి పరిస్థితుల్లో లేడు. కాబట్టి నాణ్యమైనటువంటి కార్పొరేట్ స్థాయికి తగ్గటువంటి నాణ్యమైనటువంటి విద్యను అందించాలి. లేదా ప్రతి విద్యార్థికి ఎల్కేజీ నర్సరీ నుంచి కేజీ టు పీజీ వరకు ప్రతి విద్యార్థికి లక్ష రూపాయలైనా ప్రభుత్వం అందించాలి. విద్యనిస్తావా, సమానమైనటువంటి విద్యనిస్తావా, లేదా ప్రతి విద్యార్థికి లక్ష రూపాయల డబ్బులు ఇస్తావా, నువ్వు తేల్చుకోవాలని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వైద్యం ప్రతి మండలంలో, ప్రతి జిల్లా కేంద్రంలో, ప్రతి గ్రామంలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్మించి ప్రజలందరికీ అందుబాటులోకి వైద్యాన్ని తీసుకురావాలి. ఈ రోజు సామాన్యమైనటువంటి ప్రజలు వాళ్ళకి ఏదైనా చిన్న అనారోగ్యం వస్తే వాళ్ళు ఇరవై ముప్పై సంవత్సరాలు కష్టపడి సంపాదించుకున్నటువంటి రూపాయి రూపాయి కూడా పెట్టుకున్నటువంటి సంపదనంతా కార్పొరేట్ హాస్పిటళ్లలో దారపోయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించాలని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ జేఏసీ కమిటీ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా ఇల్లు, ఈ ఎనభై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఉన్నారు. కాబట్టి ఆ పేద ప్రజలకి ఇల్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఇవ్వాలని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఈ ఎనభై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో కనీసం పండించుకొని తినడానికి ఒక ఎకరం భూమి లేనటువంటి, కనీసం పాస్బుక్ ఎట్లుంటుందో తెలియనటువంటి నిరుపేదలు ఉన్నారు. ఒక గుంట భూమి లేనటువంటి నిరుపేదలు ఉన్నారు. కాబట్టి అలాంటి అర్హులైనటువంటి పేద ప్రజలందరికీ సాగునీటితో కూడినటువంటి ఒక ఎకరం భూమిని ఇవ్వాలని చెప్పి అదే విధంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరియు పీజీలు పిహెచ్డీలు చేసినాం, సామాన్యులకు అందరికీ పని కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని. కానీ ఎంతో మంది వాళ్ళకు ఉపాధి లేక పీజీలు పిహెచ్డీలు చేసి కూడా ఖాళీగా ఉంటా ఉన్నారు. కాబట్టి అర్హత తగ్గట్టు ప్రతి ఒక్కరికి ఉపాధిని కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్ర బడ్జెట్ లో ఇరవై ఐదు శాతం బడ్జెట్ ని విద్యకి, ఇరవై ఐదు శాతం బడ్జెట్ ని వైద్యానికి, ఇరవై ఐదు శాతం బడ్జెట్ ని ఉపాధికి కేటాయించి మిగతాది సంక్షేమ పథకాలకో లేకపోతే ప్రభుత్వాన్ని నడపడానికి ఉపయోగించాలని చెప్పి ప్రజలకు కావాల్సినటువంటి ఈ మౌలికమైనటువంటి వసతులను కల్పించాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము దాదాపుగా పది రోజుల కింద కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చినాం. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నుంచి ప్రభుత్వానికి మేము కలెక్టర్ గారికి, రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారికి, ఎంఆర్ఓలకు రిప్రజెంటేషన్లు ఇస్తూనే ఉన్నాం, మాకు విద్యా వైద్యం ఉపాధి భూమిలు కావాలని. అయినా కూడా ప్రభుత్వం స్పందించట్లే, టీఆర్ఎస్ ప్రభుత్వం స్పందించలే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సర కాలం అయింది, కానీ స్పందించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము ఈరోజు భువనగిరిలో రాస్తారోకో చేస్తున్నాం, ధర్నా చేస్తున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇప్పటికైనా స్పందించండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించాలి. ఒకవేళ స్పందించకపోతే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున నిరసనలు చేయబోతా ఉన్నాం, ధర్నాలు చేయబోతా ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని అంతా ఏకం చేస్తాం. మీరు కనుక ఇది వెంటనే ప్రకటించి విద్యా వైద్యం ఉపాధి భూమి ఇల్లు ప్రజలందరికీ అందించకపోతే రాబోయే రోజుల్లో మా ఓట్లు మేమే వేసుకొని అధికారంలోకి వచ్చి మా ప్రజలను మేమే పరిపాలించుకొని విద్యా వైద్యం ఉపాధి భూమిలు మేమే పంచుకుంటాం అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజలందరికీ ఈ డిమాండ్ని ప్రజలంతా అర్థం చేసుకొని రోడ్ల మీదకి వచ్చి మనం నిరసన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా బీసీ ఎస్సీ ఎస్టీ సామాన్యమైనటువంటి నిరుపేద ప్రజలందరినీ ఈ ఉద్యమంలోకి ఆహ్వానిస్తూ ముగిస్తున్న. జై భీమ్.